ఈ పాతపట్నం నియోజకవర్గ ప్రజలిచ్చిన భిక్ష అభిమానాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు అటువంటి కుటుంబాన్ని పది సార్వత్రిక ఎన్నికలు అంటే పది ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేశాం. ఒక బై ఎలక్షన్ లక్ష్మీపతి బై ఎలక్షన్ లో పోటీ చేశాం. పదకొండు సార్లు పోటీ చేసి ఏడు సార్లు గెలిచి గెలిచిన మాకు ఈ ఎలక్షన్ లో మేము చేయలేమా తమ్ముళ్ళు? చేయలేమా? నాకు డబ్బు లేకపోతే లేకపోవచ్చు, కోట్లాది విలువ చేసే మీ ప్రజా అభిమానం, మీ ఆప్యాయత నా కుటుంబానికి ఉంటారు. డబ్బు లేదని ఈవేళ నాకు టికెట్ ఇవ్వలేదని తెలిస్తే తెలిసింది, బాధతో కుంగిపోయాను, కుమిలిపోయాను. డబ్బే ప్రామాణికమా? ఈవేళ మీరు ఏం డబ్బులు ఇచ్చారని ఈ పదిహేను నుంచి ఇరవై వేల మంది జనాలు వచ్చి ఈవేళ ఈ ప్రోగ్రాం చేయడం చేశారు. ఏమి తమ్ముళ్ళు డబ్బులు ఇచ్చారా? మీ అభిమానం, మీ ఆప్యాయత, మీ అనురాగం నాకు పూలు జల్ల. ఈవేళ మీ పూల జల్లలో తడిశాను నేను. ఈవేళ ఎవరికి ఉంటుంది ఇంత అదృష్టం? ఈవేళ జెండా లేదు, ఎజెండా లేదు, ఒక్కటే కలమట కుటుంబం మీద అభిమానమే ఈవేళ జెండా, ఎజెండా. మీకందరికీ తెలుసు, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూడున్నర సంవత్సరాలు, ఎనిమిదిన్నర సంవత్సరాలు ఈ పార్టీలో పనిచేశాను. గత మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో కావలసిన మౌలిక వసతులు ఏర్పాటు చేశాం. ఎక్కడైనా ఏది కావాలన్నా కలమట వెంకట్రావు ఉన్నాడని మీ అందరూ వస్తే మీ అందరికీ సేవ చేసిన భాగ్యం నాకు దక్కింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ సునామీలో నూట యాభై సీట్లలో కొట్టుకుపోయాం. ఆ రోజు కొట్టిన దానికి పడలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు మీ జ్ఞాపకం ఉందో లేదో, మొట్టమొదటి మీటింగు మరి ఇక్కడ పాతపట్నం హెడ్ క్వార్టర్లో ఒక ఆత్మీయ కలయికల సమావేశం పెట్టి మీ అందరిలో ధైర్యాన్ని నింపాను. మేమున్నాం, మీకు తోడుగా మేము ఉంటాం, గ్రామాల్లో మనం ధైర్యంగా ఉందాం. వైఎస్ఆర్ పార్టీ కాదు ఏ పార్టీ వచ్చినా మనకేం చేయలేదు, మనమందరం ధైర్యంగా ఉందామని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు ఓడిపోయిన రెండు నెలలు మూడు నెలలు మన సమావేశం పెట్టి కార్యకర్తల్ని నాయకుల్ని ధైర్యం నింపాం.
అది జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని మీ అందరితో తూచా తప్పకుండా చేయించి బాదుడే బాదుడు కార్యక్రమం జిల్లాలో ఫస్ట్. ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి, జిల్లాలో ఫస్ట్. అదే భవిష్యత్ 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 గ్యారంటీ ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గంలో రెండో పొజిషన్. ఎందుకు చేశాం ఇవన్నీ? ఎవరి కోసం? మీ అందరికీ ఇబ్బంది పెట్టారు. ఏ కార్యక్రమం చేయకపోయినా ఒక మాట ఆడేసి ఆడేసేవాడిని, కోపంకో బాధకో మాట ఆడేసేవాడిని. ఎందుకు? పార్టీ కోసం చేశాను, నా సొంతం కోసం కాదు. ఈవేళ అటువంటి పార్టీ మన నాయకుల్ని, మన కార్యకర్తల్ని, గ్రామ కమిటీ అధ్యక్షులు ఉన్నారు, బూత్ కమిటీ అధ్యక్షులు ఉన్నారు, యూనిట్ అధ్యక్షులు ఉన్నారు, క్లస్టర్లు ఉన్నారు, మండల పార్టీ ఉంది, మండల పార్టీ కార్యవర్గం ఉంది. ఇంతమంది ఉంటే టికెట్ ఎవరికి ఇవ్వాలని మీరు ఎవరికైనా అడిగారా తమ్ముళ్ళు? ఎవరికి ఎరగకుండా ఏదో మాయ చేసి మంత్రం చేసి ఈ జిల్లాలో ఉన్న పెద్ద నాయకుల వల్ల ఏదైతే రిపోర్ట్లు మార్చి మనకి, నాకు అంటే నా ఒక్కరే కాదండి, ఈవేళ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడికి వచ్చే కుటుంబ సభ్యులు మనందరికీ మోసం చేసింది ఈ పార్టీ అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అయితే ఎప్పటికి కూడా పార్టీ అధిష్టాన వర్గానికి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను, ఈ రోజు ర్యాలీ చూసైనా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఆలోచించండి, ఒక్క నిమిషం ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ నూటికి నూరు రూపాయలు గత మూడున్నర సంవత్సరాలుగా శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటి గెలిచే సీట్ ఏదంటే పాతపట్నం వినిపించే ఘనత మీ అందరిది. మనం చేసే కార్యక్రమాలు, బస్సు యాత్ర మనం నెంబర్ వన్. బస్సు యాత్ర చేసినప్పుడు జిల్లా నాయకులందరూ వచ్చి బ్రహ్మాండంగా చేసేవారు అన్నారు. ఏ కార్యక్రమం అయినా పాతపట్నంలో ఫస్ట్ స్టార్ట్ చేసేవారు. ప్రాజెక్టు విధ్వంసం పేరుతో చంద్రబాబు నాయుడు గారు కొత్తూరు, హిరమండలం, మరి గోనభద్ర వచ్చారు. ఆ రోజు కూడా మీరందరూ వచ్చారు, మీరందరూ చూశారు. అప్పుడు ఆ రోజు కూడా మీరందరూ కూడా ఎంతో సంతోషించారు. చంద్రబాబు నాయుడు గారు రవాణా పది రోజుల తర్వాత తృప్తిగా ఇంటికి వెళ్తామంటే ఇంకా అంతకంటే మనకి నమ్మకం ఏమని చెప్పండి. ఆ రోజు ఆయన చెప్పారు. మొన్న లోకేష్ బాబు పాతపట్నం వచ్చాడు. పాతపట్నం వచ్చి ఉదయం పది గంటలకు ఇంతమంది జనాలకు ఎలా తెచ్చావన్నా అని అడిగారు. సార్, మా పాతపట్నం నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఒక నిబద్ధతతో పనిచేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఏ కార్యక్రమం అయినా టైం అంటే టైము, ఏ సమయం అంటే సమయంకి వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తారు. అది నా కుటుంబ నా కుటుంబ సభ్యుల తరఫున మరి దృఢత్వం అని కూడా నిన్న రోజు లోకేష్ బాబు చెప్పడం జరిగింది. మీ అందరి సహకారంతో ఐదు మండలాల్లో కూడా ఘన విజయం ఇచ్చాం. అలాగే మీ ఐదు మండలాల కార్యకర్తలు మద్దతుతో హిరమండలం జడ్పీటీసీ బుచ్చిబాబుని ఉత్తరాంధ్రలో ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి జడ్పీటీసీ లేరు. ఈ మూడు జిల్లాల్లో ఒకే ఒక జడ్పీటీసీ. అది మీరు మనమందరం కష్టపడి హిరమండలంలో పనిచేసి హిరమండలం జడ్పీటీసీగా బై ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిలబడ్డానికి కూడా ముందుకు రాని రోజులు అవి. ఆ రోజుల్లో బుచ్చిబాబుని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్న ఘనత మీ అందరికీ కాపాడాలనుకున్నాను. ఎమ్మెల్యే కొడుకు మీద, ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే కొడుకు మీద గెలిపించుకున్నాం. వాళ్ళ అమ్మకి పాతపట్నం టికెట్ ఇచ్చాం. ఇక్కడ మన మధుర భార్య మీద ఇక్కడ మనం టికెట్ ఇచ్చాం. ప్రచారం చేయలే, వాళ్ళతో సెట్ అయిపోయి మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయినాడు ఆ రోజు. తర్వాత ఏమన్నా జడ్పీటీసీ కావాలన్నాడు. పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చి అనౌన్స్ చేశాం. హిరమండలం మండల కార్యకర్త నాయకులు అందరికీ తెలుసు, పేపర్లో కూడా వచ్చింది. మరి ఆ మరుసటి రోజే కిల్లి గోపారాయణ దగ్గరికి, కృష్ణదాస్ దగ్గరికి వెళ్ళి, మేమిద్దరం, మా అమ్మ నేను ఇద్దరం ఇద్దరు అయిపోతాం, యునానిమస్ గా మీకు జడ్పీటీసీ చేస్తామని మ్యాచ్ ఫిక్సింగ్ అయితే ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే, నువ్వు ఎక్కడో కలడం కాదు, నా దగ్గర కొంచెం కలిసి తప్ప నేను శ్రీకాకుళం రా పొమ్మంటే ఆయన వేలు పార్టీలో నిలబడి తప్ప లేకపోతే ఎప్పుడో తట్టపట్టు అందుకొని వెళ్ళిపోయేవాడు తెలియజేస్తాను నేను. చంద్రబాబు ఫోటో పెట్టుకొని ఏ రోజైనా ఒక కార్యక్రమం చేశాడు తమ్ముళ్ళు? చేశాడు? ఏం చేశాడు? ఆయన పుట్టినరోజు చేసుకున్నాడు. ఎక్కడో గుడికి వెళ్ళి పదివేలు ఇచ్చాడు తప్ప పార్టీ కార్యక్రమం చేసింది చంద్రబాబు నాయుడు. చెప్పాను నేను, ఒక్క రోజులో ఆయన తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఒక్కరోజు చేస్తే మీరు చూపించండి, మీరు చూపించితే చూపిస్తే మీరు చెప్పిందని నేను సరసావిస్తామన్నాను. ఆయన దగ్గర సమాధానం లేదు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి యాభై రెండు రోజులు ఉంటే ఇరవై ఎనిమిది రోజుల పాటు పాతపట్నం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మీ అందరితో కలిసి నేను నా కొడుకు ఇద్దరు కూర్చొని నిరాహార దీక్ష చేశామా తమ్ముళ్ళు?
ఒక్క రోజైనా ముఖం ఎక్కడైనా పాతపట్నం నియోజకవర్గం కనబడలేదా? అటువంటి వాడికి తెలుగుదేశం పార్టీ టికెట్ అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడికి మొన్న రామ్మోహన్ రెడ్డి నేను వెళ్ళినప్పుడు చూపించారు. ఆయన అప్పలరాజుతో తీసుకున్న ఫోటో, రెడ్డి సాయంత్రంతో కూర్చున్న ఫోటో, అలాగే ధర్మల ప్రసాద్తో తీసుకున్న ఫోటో, అలాగే గొర్రె కిరణ్ కుమార్ తీసుకున్న ఫోటో, ఈ ఫోటోలన్నీ చూపించి సార్ ఇంటికా మీరు టికెట్ ఇస్తారని అడిగాను నేను. సమాధానం లేదు. నాయకులు నాయకత్వం ఏది చేసిందో జగమరగంతా సత్యం, అందరికీ తెలుసు. అయినా నేను వాళ్ళు ఎవరిని అనుకోలే అనుకోవడానికి కూడా సిద్ధపడలేదు. ఈవేళ నేను కష్టకాలంలో ఉన్నాను తమ్ముళ్ళు, నేను కష్టకాలంలో ఉన్నాను. మీ కష్టాల్లో నేను భాగస్వామి అయ్యాను, నా కష్టాల్లో మీరు భాగస్వామి అయ్యారు, నా సుఖాల్లో మీరు భాగస్వామి అయ్యారు, మీ సుఖాల్లో నేను భాగస్వామి అయ్యాను. ఈవేళ చేతులు జోడించి మీకు అడుగుతాను, కష్టాల్లో ఉన్నాను, నాకు తోడుండమని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. మీకు తోడుండండి. మీ అందరి సహకారంతో, మీ అందరి కోరిక మేరకు ఇప్పుడు రెండు మండలాలు చూశాను, గ్రామ గ్రామ కలిశాను, కార్యకర్తలకి నాయకులకి కలిసి వచ్చాను. నాకు మూడు మండలాలు ఉన్నాయి. మరొక మూడు రోజులు నాలుగు రోజుల్లో ఆ మూడు నాలుగు మండలాలు కూడా పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత మీ అందరి అభిప్రాయం, మీ అందరి కోరిక, మీ అందరూ నాతో ఉంటారని నమ్మకం నాకు ఇస్తే తప్పకుండా పార్టీ పునర్నిర్ణయం చేయకపోతే తప్పకుండా మీరు ఏది చెప్తే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తమ్ముళ్ళు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అని నా దగ్గర టికెట్ లేవు, ఇవ్వలేదన్నారు. నా దగ్గర డబ్బులు లేవు, ఆరంత డబ్బులు లేవు, ఎలక్షన్ చేసుకున్నంత డబ్బులు మాత్రం నా దగ్గర ఉన్నాయి తమ్ముళ్ళు. నేను ఎక్కడ తగ్గేది లేదు, ఎక్కడ తగ్గేది లేదు తమ్ముడు. నీకు ఒక్క మాట, కలమటోలు ఏ రోజు కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి దండుకునే పరిస్థితి లేదు. ఎవరికైనా పట్టణ అన్నం పెట్టే కుటుంబమే మా తప్ప చేయి చాచే కుటుంబం కాదు. నేను ఎంత గట్టిగా ఎంత బలంగా నేను మాట్లాడుతున్నానంటే నేను కానీ నా కుటుంబం కానీ ఎవరు తప్పు చేయలేదు కాబట్టి ఎంత గట్టిగా నేను మాట్లాడుతున్నాను. ఎవరో ఏదో మాట్లాడితే మాట్లాడలేండి, నేను ఆ మాట సమాధానం చెప్పొద్దు. ఒక్క రోజు కూడా మా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోకుండా, చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టుకోకుండా ఈవేళ సడన్ గా ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఓడిపోయి ఓడి పడితే ఆయనకి సూట్ కేసులు ఉన్నాయి, డబ్బు బలం ఉందని చెప్పి అలాంటి వారికి మనం ఓట్లేస్తామా తమ్ముళ్ళు? అటువంటి వారికి మనం గడప రాణిస్తామా?
అటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈవేళ నాకు జరిగిన మా కుటుంబానికి జరిగిన అన్యాయానికి పదకొండు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేశాం, ఏడు సార్లు గెలిచాం, ఆరు నాలుగు సార్లు ఓడిపోయాం. గెలుపు ఓటము పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మనం పోరాడదాం, ముందుకెళ్దాం, విజయమో వీర స్వర్గమో చూద్దామా తమ్ముళ్ళు? సిద్ధమా? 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 మీ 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 ఉత్సాహం చూస్తుంటే ఈ వయసులో కూడా నాకు నరనరాలు పొంగుతున్నాయి తమ్ముళ్ళు. ఈవేళ ఈవేళ కోర్టు జంక్షన్ నుంచి ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు మీ జన ప్రవాహాన్ని చూసిన తర్వాత నాకు మీ రుణం ఏ విధంగా తీర్చుకోగలను అర్థం కాని పరిస్థితి ఉంది. మీ ఐదు సంవత్సరాల పాటు పార్టీ నడిపారు. చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం మరి కొత్తూరులో చేశాం, లోకేష్ బాబు ప్రోగ్రాం ఇక్కడ చేశాం, మరి విజయనగరం పోలిపల్లి వెళ్ళాం ముగింపు సభకి, అలాగే రాకదరాకి వెళ్ళాం, జైహాబీసీ చేశాం, అన్న క్యాంటీన్ నడిపాం, ఎన్నో జడ్పీటీసీ ఎన్నికలు పెట్టాం చేశాం, శంఖారావం చేశాం, ఎన్నో వందలాది కార్యక్రమాలు చేస్తే అవన్నీ ఖర్చుతో కూడుతో కూడుకున్నాయి కదా తమ్ముళ్ళు. ఆ డబ్బులే పార్టీ ఇచ్చిందా ఇంకెవరు ఇవాళ వచ్చిన ఇచ్చారా? ఏదైనా నా కష్టార్జితం, మా కుటుంబ కష్టార్జితం తప్ప ఎవరు రూపాయి మాకు ఇవ్వలేదు. ఎవరి దగ్గర చెప్పాను ముందే, ఎవరి దగ్గర చేయించాల్సిన పరిస్థితి లేదని. ఈవేళ ఈ కష్ట సమయంలో కష్టాల్లో నాకు మీరు తోడుంటామని వచ్చి ఇన్ని వేల మంది నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వచ్చి ఇంత లేట్ అయినప్పటికీ నాకు సహకరించినందుకు మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీకొక్కటే, మీ వెనక నేనుంటాను, నాకు మీరందరూ తోడుండండి. కష్టకాలంలో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, నాకు పీక తీసేసింది తెలుగుదేశం పార్టీ. మీరందరూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉండండి. మీరు ఏది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరొక వారం రోజుల్లో మనం మీ అందరితో మాట్లాడి మనం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు సాగుదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.